మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడు వచనం నుండి ఇరవై ఏడు వచనం వరకు. యేసు దేవాలయమున ప్రవేశించి బోధించుండగా ప్రధానార్చకులు పెద్దలు వచ్చి, నీవు ఏ అధికారముతో ఈ పనులు చేయుచుంటివి? నీకు ఈ అధికారము ఇచ్చినవాడు ఎవడు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక ప్రశ్నను అడిగెదను, దానికి మీరు సమాధానం చెప్పిన యెడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకు చెప్పెదను. యోహాను బప్తిస్మము ఎచ్చటి నుండి వచ్చినది? పరలోకము నుండియా లేక మానవుని నుండియా అని ప్రశ్నించెను. యేసు ప్రభు దేవాలయములో ప్రజలకు బోధిస్తున్నప్పుడు ప్రధానార్చకులు పెద్దలు వచ్చి ప్రశ్నిస్తున్నారు, ఈ దేవాలయములో ప్రసంగించటానికి నీకు అధికారం లేదు, ఎవరు నీకు అనుమతిచ్చారు అని ప్రశ్నించినప్పుడు ప్రభు వారిని తిరుగా ప్రశ్న వేస్తున్నాడు. వారి యొక్క ప్రశ్న ద్వారా వారికి సమాధానం చెప్పాలని ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు. యోహాను బప్తిస్మము ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నుండి వచ్చిందా, మానవు నుండి వచ్చిందా అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే యోహాను బప్తిస్మము దేవుని నుండి వచ్చిందని అక్కడున్న ప్రజలకు తెలుసు, ఆ ప్రధాన అర్చకులకు కూడా తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యోహాను మరి గొప్ప ప్రవక్త అని ప్రజలందరూ కూడా గుర్తించారు. అందుకనే యోహాను బోధనను ఆలకించి అనేక మంది యోర్దాన్ నదిలో బప్తిస్మ స్వీకరించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రజల చేత గొప్ప ప్రవక్తగా గుర్తింపబడిన యోహాను యేసు ప్రభు గురించి సాక్ష్యమిచ్చాడు. నేను నీటితో బప్తిస్మమిచ్చుచున్నాను, కానీ నా వెనుక రానున్నవాడు నాకంటే అధికుడు, ఆయన మీకు అగ్నితోనూ పవిత్రాత్మతోనూ బప్తిస్మమిచ్చును. నేను ఆయన పాదరక్షకుల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను అని తెలియచేసి ఉన్నాడు. కాబట్టి యోహాను గారు యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చాడు కాబట్టి యోహాను గారినే వారు ప్రవక్తగా గుర్తించినప్పుడు యోహాను చేత సాక్ష్యం పొందుకున్న యేసు ప్రభుకి సర్వాధికారం ఉంది అనే విషయాన్ని ప్రభు వారికి తెలియచేయాలని ఇటువంటి ప్రశ్నను వారి ముందు ఉంచుతున్నాడు. ప్రియా మిత్రులారా, వారు మరి తెలివిగా తప్పించుకుంటున్నారు. అవునంట్లేదు, కాదంట్లేదు, మాకు తెలియదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు సర్వాధికారి, సమస్తం మీద ఆయనకు అధికారం ఉంది. అందుకనే ప్రభు చెబుతున్నాడు, ఇహపరములందుకు నాకు సర్వాధికారం ఒసగబడింది, మీరు వెళ్ళి సువార్తను ప్రకటించని తెలియజేస్తున్నాడు. మనందరూ కూడా యేసు ప్రభుకు లొంగి జీవించాలి, దేవునికి లొంగి జీవించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, పేతురు గారు, యోహాను గారు విచారణ సభలో మరి పెద్దలతో తెలియజేస్తున్నారు, మేము దేవునికి విధేయించాలా లేక మానవుల యొక్క అధికారానికి విధేయించాలా అని ప్రశ్నిస్తున్నారు. మేము దేవుని యొక్క అధికారానికే మేము లోబడి జీవిస్తాం అని వారు గొప్పగా సాక్ష్యమిస్తున్నారు. ప్రియమిత్రులారా, మనం కూడా దేవుని యొక్క అధిప అధికారానికి లోబడి జీవించాలి. ఈ లోకంలో ఉన్న అధికారులందరూ కూడా దేవుని నుండే అధికారం పొందుకుంటున్నారు. మన ఎల్లవేళలా దేవునికి లొంగి దేవుని ఎడల భయభక్తులతో జీవించినప్పుడు దేవుడు మనలను కాచి కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీవు సర్వాధికారివి, సమస్తానికి అధికారివి నీవే. ఎల్లవేళలా మేము నీ అధికారానికి లోబడి జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వ్యక్తిని నీకు సమర్పిస్తున్నాం. అయా, ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా ఆర్థికంగా బలపరచమని వేడుకుంటున్నాం. అయా, ఎవరైతే మానసికమైన వ్యాధులతో, శారీరకమైన వ్యాధులతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.